Hi friends, my name is Manideep. ఈరోజు మనం కార్గిల్ విజయ్ దివస్ గురించి తెలుసుకుందాం. అసలు కార్గిల్ అంటే ఏంటి, విజయ్ అంటే ఏంటి, దివాస్ అంటే ఏంటి? ముందుగా కార్గిల్ గురించి తెలుసుకుందాం. కార్గిల్ అనేది ఒక జిల్లా పేరు. పాకిస్తాన్ వాళ్ళు చెడ్డ ఆలోచనతో మన కాశ్మీర్ని ఆక్రమించుకుందామని ముందుగా కార్గిల్లో ఉన్న కొండలను ఆక్రమించుకున్నారు. ఇప్పుడు మనం కార్గిల్ తెలుసుకుందాం. ఇప్పుడు విజయ్ అంటే ఏంటో తెలుసుకుందాం. పాకిస్తాన్ వాళ్ళు మన కార్గిల్ని ఆక్రమించుకున్నారని తెలిసి మన వాళ్ళు పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించారు. ఆ యుద్ధానికి మన వాళ్ళు పెట్టుకున్న పేరు ఆపరేషన్ విజయ్. అది మే మూడో తారీఖున పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొదలుపెట్టారు. ఆపరేషన్ విజయ్లో మూడు టీంలుగా విడి విడి విడిపోయారు. మొదటి టీము అభిమన్య, రెండో టీం అర్జున, మూడో టీం భీమా. ఈ మూడు టీంలుగా విడిపోయి కార్గిల్లో ఉన్న పాకిస్తాన్ తీవ్రవాదుల్ని హతమార్చారు. మూడోది దివాస్. దివాస్ అంటే ఏంటంటే రోజు అని అర్థం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై ఇరవై ఆరో తారీఖు, అంటే ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. పాకిస్తాన్ వాళ్ళ మీద మనం విజయం సాధించిన రోజు అని అర్థం. కార్గిల్లో విజయం సాధించిన రోజు అని అర్థం కార్గిల్ విజయ్ దివాస్ అంటే. దీంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే మన సైనికులు ఐదు వందల ఇరవై ఏడు మంది వీరమరణం చెందారు.
గీడితే పోతాం.
ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఆలోచనలు మంచి అనుకో, మనం ఎక్కడో ఉంటాం, అంటే పైకి ఎదుగుతామని అర్థం. మన ఆలోచనలు చెడ్డే అంటే మనం కిందకి దిగిపోతామని అర్థం. అదేవిధంగా పాకిస్తాన్ చేసిన చెడ్డ ఆలోచన వల్ల దాదాపు రెండు వేల నుండి నాలుగు వేల మంది సైన్యం మరణించారు. ఎనీవే, కార్గిల్ విజయ్ దివాస్ ప్రతి సంవత్సరం జూలై ఇరవై ఆరో తారీఖున మనం జరుపుకుంటాం. Thank you very much.